విష్ణువు యొక్క శక్తిని ముందు ధ్వజస్తంభం దగ్గర యంత్రంలో స్థాపన చేస్తారు. అంటే ఆ ధ్వజస్తంభంలోనే మన కోరికలు తీర్చే విష్ణువు యొక్క శక్తి ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గరే మన కోరికలు తీర్చగలిగే శివుడి శక్తి ఉంటుంది. ఆ ధ్వజస్తంభం దగ్గరే ఆ లోపల ఏ దేవుడు ఉంటే ఆ దేవుడి శక్తి ఉంటుంది. ఏది? ధ్వజస్తంభం ఉన్న ఆలయాలకి. ధ్వజస్తంభం లేని ఆలయాలకు కేవలం లోపల విగ్రహంలోనే ఆ శక్తి ఉంటుంది. అందుకే ఆలయాలకి వెళ్ళేటప్పుడు రెండు రకాలు. ఇప్పుడు కొన్ని చోట్ల జ్యోతిర్లింగాలకి ధ్వజస్తంభం ఉండొచ్చుమా? ఇప్పుడు కాశీ విశ్వనాథుడికి ధ్వజస్తంభం ఉంటుందా? జ్యోతిర్లింగాలకి ధ్వజస్తంభం ఉండక్కర్లా, అందుకే వాటికి శక్తి ఎక్కువ. ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఉన్న చోట మాత్రం సగం శక్తి లింగంలో, సగం శక్తి ధ్వజస్తంభంలో, సగం శక్తి విగ్రహంలో, సగం శక్తి ధ్వజస్తంభంలో ఉంటుంది. అసలు ఏ ధ్వజస్తంభం అక్కర్లేని ఆలయాలకైతే పూర్తి శక్తి విగ్రహం కిందే ఉంటుంది ఆ యంత్రములో. కాబట్టి ధ్వజస్తంభం ఉన్న ఆలయానికి వెళ్ళి ఆ ధ్వజస్తంభం దగ్గర మొక్కుకొని కోరికలు తీర్చమని మళ్ళీ అక్కడికి వచ్చి ప్రదక్షిణ చేస్తే కోరికలు తీరుస్తుంది, సందేహమే ఏమీ లేదు.